దేవుని మహిమ కోసం బ్రతికే సేవకులు కొందరు ఉంటారు. అది ఏలియా వలెను, ఎలీషా వలెను, సమూయేలు వలెను, మోషే వలెను, అపోస్తుల వలెను బ్రతికేవాళ్ళు కొందరుంటారు. అపోస్తుడైన పేతురునిను యేసు ప్రభువుని అమ్మేసినటువంటి అపోస్తుడైనటువంటి ఇస్కరియోతు యూదా ఇద్దరు దేవుని శిష్యులే కదా, ఇద్దరూ సమానమే అంటే సరిపోతుందా? అవదు. ఒకడు యేసునే అమ్మి యేసు యొక్క ప్రాణాన్ని బలి తీసుకున్నవాడు ఒకడున్నాడు, వాడు యేసు ప్రభు శిష్యుడే. ఈ రోజుల్లో చాలామందికి ఈ వ్యత్యాసాలు అర్థం కాకుండా ఏ సేవకుడైనా ఒకటేననుకుని వెళ్ళి చాలా కుటుంబాలు ఆత్మీయంగా పతనమైపోయి, ఆర్థికంగా చితికిపోయి, శారీరకంగా రోగగ్రస్తులైపోయి వారి కాలమునకు ముందే మరణిస్తూ ఉన్నారు. అందుకని దేవుని సన్నిధిలో ప్రార్థనకు వెళ్ళే వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ సేవకుడు దేవుని పిలుపుని బట్టి బ్రతుకుతున్నాడు, బ్రతికితే అతని ప్రవర్తన ఎలా ఉంటుంది, అతని మాట ఎలా ఉంటుంది, అతని యొక్క పనులు ఎలా ఉంటున్నాయి, అతడు ఆర్థికంగా ఎలాంటి మనసు కలిగిన వాడు, అతడు దీనుల పట్ల బీదల పట్ల ఎలాంటి ఆలోచన కలిగి ఉంటాడు, అతడు రోగుల పట్ల ఎలాంటి భారం కలిగి ఉంటాడు, అప్పుల బంధకాలలో ఉన్న వారి కొరకు ఎలాంటి భారం కలిగి ఉంటాడు, ఇవన్నీ పరిశీలించి చూసిన తర్వాత అప్పుడు ఈ సేవకుడి దగ్గరకు వెళితే ఇక్కడ మనకు దేవుడు కార్యం చేస్తాడు అనేది తెలుసుకొని రావాలి. మీరు అట్లా ఆలోచించరు. ఏదైనా దగ్గరలో ఉందండి మందిరం, అందుకే మేము ఇక్కడికి వెళ్తున్నాం, ఏదైనా యేసు ప్రభువేగా అంటారు. అందుకని వాళ్ళ బ్రతుకులో అప్పులు పోవు, ఒంట్లో జబ్బులు పోవు, కుటుంబంలో గొడవలు పోవు, కాపురంలో శాంతి ఉండదు, పిల్లల బ్రతుకుల్లో అభివృద్ధి ఉండదు. అందుకని అంటాడు, తడువులాడి కనుగొనాలి, అన్నీ చూడాలి, పరిశీలించాలి, తడువులాడాలి. నువ్వు ఒక వస్త్రం కొనేటప్పుడు పది తాన్లు అక్కడ పడేపిస్తావు, పది చీరలు పడేపిస్తావు, అన్నీ చూస్తావు, చేత్తో తడుముతావు, కంటితో చూస్తావు, విడదీపిస్తావు, మడతేపిస్తావు, ఇన్ని పరిశీలిస్తావు. అరే కట్టి పడవేసి కొన్ని సంవత్సరాల తర్వాత పనికి రాకుండా పోయే వస్త్రం గురించే నీవు అంత ఆలోచిస్తే అసలు నీ జీవితాన్ని, నీ బ్రతుకుని, నీ నీ యొక్క జీవన స్థితిని, నీ ఆత్మను కూడా మరి ఈ భూమి మీదేమో సుఖముగా జీవింపజేసి పరలోక రాజ్యంలో ప్రవేశపెట్టించే ఒక సంఘ సేవా క్రమము కానీ, ఒక ఆత్మీయ బలం కానీ ఎక్కడ దొరుకుతుంది, దేవుడు ఎలా చేస్తాడు అనేది పరిశీలించుకోకపోతే ఎట్లా? నీ మొదటి స్థితి కొంచెముగా నుండినను, నీ స్థితి సన్నిధికి వచ్చేటప్పుడు కొంచెంగానే ఉన్నా తుదకు అది మహా అభివృద్ధి చెందుద్దంట. చెప్పకూడదాం గట్టిగా. అది దేవునిలో ఉండే పవర్. అది మహా అభివృద్ధి చెందుతారు. ఎందుకు చెందుతారు, ఎప్పుడు చెందుతారు? నువ్వు తడువులాడి కనుగొనాలి. మీరు ఎన్నో శ్రమలతో ఉండి ఉన్నారు. అసలు మీరు దేవుని పిల్లలయ్యి ఉండి, మీరు అప్పుల పాలయ్యి ఉంటే, మీరు అనారోగ్యం పాలయ్యి ఉంటే, అకాలపు మరణాలకు గురవుతూ ఉంటే మీకే బాధ అనుకుంటున్నారేమో. మీకు కాదు ప్రియులారా, మీకన్నా ఎక్కువ బాధపడే దేవుడు. కాకపోతే ఆయన చాటునున్నాడు.
మన కనులకు మరుగై ఉన్నాడు, మనోనేత్రాలు మూసుకుపోయి ఉన్నాయి కాబట్టి ఆయన కనపడటం లేదు. అదే నీ ఆత్మనేత్రాన్ని తెరిచి చూస్తే నీ ఉన్న అప్పుల బంధకాన్ని చూసి, నీ ఉన్న అనారోగ్యపు పరిస్థితులను చూసి, నీవు పడుతున్న ఈ బాధలను చూసి నువ్వు ఏడుస్తున్న దానికన్నా నీ దేవుడు రెట్టింపుగా ఏడుస్తూ ఉంటాడు. కారణం ఏంటి తెలుసా? ఆయన నిన్ను ఆయన సాక్ష్యార్థమై నిలబెట్టాలని పిలుచుకున్నాడు. కానీ ఆయన బిడ్డగానే ఈ లోకంలో కనబడుతూ లోకంలో నువ్వు నవ్వుల పాలవుతుంటే నిన్ను బట్టి దేవుడు ఇంకా ఎక్కువ చులకన చేయబడుతున్నాడు. అందుకని ఈరోజైనా ఒక స్థిరమైన నిర్ణయం తీసుకోండి. ప్రభువా, నేను సత్తువ గల నీ సహవాసంలోనూ శ్రేష్టమైన నీ సంఘంలోనూ నన్ను ఒక అద్భుతమైనటువంటి నీ చేత నాటబడిన మొక్కగా నన్ను బలపరిచి వర్ధిల్ల చేయమని అడగగలిగితే ఈరోజే నువ్వు దేవుని తడువులాడి కనుగొని ఆయన కృపతో ఆయనే నీరు పోసి ఆయనే ఎరువు వేసి ఒక మొక్కను కనుక పెంచితే అది ఎంత బలంగా బలిష్టంగా ఉంటుందో అలాగూ నీ కుటుంబం కూడా ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టులాగా నీ కుటుంబం ఉంటుంది. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా.
సహోదరి ఎర్రగుంట్లపాడు నుంచి వచ్చి ఉన్నారు. ఈమె పేరు పౌలమ్మ గారు. ఈమెకి హార్ట్ పెరిగిందని చెప్పేసి తరచుగా బలహీనతకు గురవుతూ ఉంటే హాస్పిటల్కి వెళితే గుండె పెరిగింది అని చెప్పేసి వైద్యులు వాళ్ళు చేసిన టెస్టుల ప్రకారంగా చెప్పి మందులు వాడాలి అని చెప్పేసి చెప్పారు. ఇంకా సమస్య ఇలాగే ఉంటే ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది అని చెప్పారు. అంత మాత్రమే కాకుండా వీళ్ళ కుమార్తెకి కడుపులో నీటి బుడగలు ఉన్న కారణంగా ఆమెకు కూడా తరచుగా బలహీనపడుతూ వస్తూ ఉన్నది. ఆమెకు పెళ్ళై పిల్లలు ఉన్నారు. మరి అలాంటి వయసులో ఆమెకి ఆ యొక్క సమస్య వచ్చినప్పుడు తన కుమార్తె విషయమై తన విషయమై దైవజనులు Kreesthu Rayabari గారి దగ్గరికి వచ్చి, అయ్యా నా కుమార్తెకి నాకు స్వస్థత కలిగేటట్లు ప్రార్థన చేయండి అని చెప్పి పౌలమ్మ గారు కో కోరుకోవడం జరిగింది. దైవజనులు ఈమెకి ధైర్యం చెప్పి ప్రార్థన చేసి పంపించారు. అలాగే ప్రార్థించిన ఆ యొక్క ప్రార్థనా తైలాన్ని విశ్వాసంతో వాడమని చెప్పారు. విశ్వాసంతో ఎప్పుడైతే వీరు ఆ యొక్క ప్రేరాయల్ని వాడారో ఈమె అంత మాత్రమే కాకుండా వీళ్ళ కుమార్తెకు కూడా ఆ ప్రేరాయలు తీసుకుని వెళ్ళి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా విశ్వాసంతో ఆ ప్రేరాయల్ని వాడగా దేవాది దేవుని దయలో వారికి ఉన్నటువంటి శరీర బలహీనతల నుంచి విడుదల పొందుకోవడం జరిగింది. మరలా ఈమె వెళ్ళి ఆ యొక్క టెస్టులు చేయించుకుంటే రిపోర్ట్స్ అన్నీ కూడా ఈమె విషయంలోనూ ఈమె హార్ట్ విషయంలోనూ వీళ్ళ కుమార్తె విషయంలో నీటి బుడగలు ఉన్నాయని చెప్పారు కదా, ఆ విషయంలోనూ దేవుడు చేయబడిన టెస్టులన్నింటిలో కూడా రిజల్ట్ నార్మల్ రిపోర్ట్ ఇవ్వడానికి దేవుడు సహాయం చేశాడు. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుడిని కనపరుద్దాం.